తెలంగాణ రాష్ట్ర గవర్నర్ మరియు రాష్ట్ర రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు శ్రీ జిష్ణుదేవ్ వర్మని రాష్ట్రంలోని రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్లు, రాష్ట్ర పాలక మండలి సభ్యులు శుక్రవారం హైదరాబాద్లోని రాజ్భవన్ లో మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చం అందజేసి విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా గవర్నర్ గారు మాట్లాడుతూ, టీబీ ముక్త భారత్ అభియాన్ లో భాగంగా తెలంగాణ టీబీ రహిత రాష్ట్రంగా మారేలా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ప్రతి జిల్లాలో రక్తనిధి కేంద్రాలు, రక్త నిల్వ కేంద్రాలు ఏర్పాటు చేసి అవసరమైనప్పుడు రక్తం అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులు Youth Red Cross, Junior Red Cross లో సభ్యత్వం పొందేలా ప్రోత్సహించి సిపిఆర్ వంటి అత్యవసర శిక్షణలు అందించాలని సూచించారు. రెడ్ క్రాస్ మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించి జీవితకాల సభ్యులను చేర్చుకొని పక్క రాష్ట్రాలతో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లాలని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు, విపత్తులు సంభవించినప్పుడు డిజాస్టర్ సెల్ ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా సహాయ కార్యకలాపాలు నిర్వహించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రెడ్ క్రాస్ సమాజానికి విశేష సేవలు అందించిందని, ఇక ముందు కూడా ఇదే పద్ధతిలో మన రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో నిలిచేలా తన వంతుగా అన్ని విధాలుగా సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. సమావేశం ముగింపులో గవర్నర్ గారిని రెడ్ క్రాస్ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా చైర్మన్ డాక్టర్ పి విజయచందర్ రెడ్డి, రాష్ట్ర పాలక మండలి సభ్యులు ఈవి శ్రీనివాసరావు, మేజర్ మల్కాజ్గిరి చైర్మన్ రాజేశ్వరరావు, రంగారెడ్డి చైర్మన్ నరసింహారెడ్డి, సంగారెడ్డి చైర్మన్ వనజారెడ్డి, నిజామాబాద్ రాష్ట్ర పాలక మండలి సభ్యులు తోట రాజశేఖర్, నాగర్ కర్నూలు రాష్ట్ర పాలక మండలి సభ్యులు రమేష్ రెడ్డి పాల్గొన్నారు.